హాయ్ హలో నమస్తే, welcome back to our channel Mythri one three two four. ఇవాళ వ్లాగ్ ఏంటంటే, ఇంకా మా మదరిన్లో ఈరోజు పనికి వెళ్ళట్లేదు అనమాట. ఇంకా నేను మా మదరిన్లో హస్బెండ్ ఆవులు తోలుకొని చిక్కం తీసుకొని వచ్చామన్నమాట గొర్రెలోకి. ఇంకా మేము రాగానే ఒక మంచి వర్షం పడింది. ఆ తర్వాత తుంపర కంటిన్యూ అయిందనమాట. ఇవాళ గొర్రెలు ఏపాయలకి లెవెన్ ఓ క్లాక్ అయిందనమాట. అప్పటికి తుంపర పడుతోంది. ఫస్ట్ ఇక్కడ నుంచి పక్కకు కదిలితే ఆ తర్వాత అవి మేయని మేయకపోని చూద్దాం, నెక్స్ట్ స్టెప్ ఏంటి అనేసి అనుకొని ముందుకు వెళ్ళిపోయారు. అంతేగాని ఇంకా గొర్రె పిల్లల విషయానికి వస్తే గూట్లోకి ఒక పదమూడు పిల్లలు వేసాము. పక్కన తడకలు కొట్టేసి ఇవాళ ఇరవై ఐదు పిల్లలు వేసినామన్నమాట. వాటికి సిగరాకు పెట్టినాము. పొట్టు నీళ్ళు పెట్టచ్చు, కాకపోతే ఇప్పుడు వర్షం పడుతుంది, వాటికి పెద్దగా షెల్టర్ లేదు, పొట్టు పోసినా కూడా నానిపోతుంది అనేసి ఇంకా ఏదో ఆకు మాత్రమే కట్టేసి వాటికి అట్లా చుట్టూరా తడకలు కొట్టేసి ఇంకా నేను వాటికి కాపలా ఉన్నానన్నమాట. ఇక్కడ మీకు కనిపిస్తున్న ఆ పొట్ల పిల్లని ఇక్కడే వదిలేసి వెళ్ళిపోయారు, సరిగ్గా రావట్లేదు అనేసి. దాని కాలు కొంచెం ఇంజ్యూర్ అయిపోయింది. అందుకే ఇంకా ఆ పొట్ల పిల్లని ఎత్తుకుపోయి ఎక్కడ మేత ఉంటే అక్కడ దాన్ని కట్టేసి వచ్చి దాన్ని చూసుకుంటే ఇక్కడ పిల్లల దగ్గర నేను కూర్చొని ఉన్నానన్నమాట. నైట్ మొత్తం గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి తుంపర పడుతూనే ఉంది. ఇంకా తెల్లవారగానే మంచి వర్షం పడి మళ్ళీ తుంపర కంటిన్యూ అయిందనమాట. ఇంతకుముందు వీడియోస్లో కూడా నేను మీతో షేర్ చేసుకున్నాను కదా, గూట్లో పిల్లలన్నీ కొన్ని పిల్లలు అయితే నిలబడుకున్నాయి, పడుకునే స్పేస్ లేకుండా ఒకదాని మీద ఒకటి ఉన్నాయి అనేసి. ఇంకా ఈ వెట్టుకి ఆ వాటిలోనే గూట్లో ఉంటే పిల్లలు చాలా గలీజు గబ్బు పట్టిపోతాయి అనేసి ఇంకా తడకలు కొట్టేసి దాన్ని ఏవేవి అంటే ఒక పదహైదు రోజుల లోపల ఉన్న పిల్లల్ని గూట్లోకి వేసినాము. అంతకు మించి ఉన్న పిల్లల్ని తడకలు కొట్టేసి అక్కడ పెట్టేసినాం అనమాట. అసలు వర్షం పడి మొత్తం ఇంకా గొర్రెలన్నీ నానిపోయినాయి, పిల్లలన్నీ నానిపోయినాయి. కొన్ని మరి కొన్ని గొర్రెలు అయితే వణుకుతూ ఉన్నాయన్నమాట. ఏదో అలా మొత్తానికి టెన్ ఓ క్లాక్ ఇంకా తుంబర పడుతున్నా కానీ ఫస్ట్ పిల్లలన్నీ సపరేట్ చేద్దాం, తర్వాత బయట తోలుకుపోదాంలే అని దాంతో ఇంక అన్నీ వేసేసినాము. మళ్ళీ కొంచెం వర్షం ఎక్కువైపోయింది, అంటే గూట్లో పిల్లలు వేసినాక మళ్ళీ ఇంకెక్కడోళ్ళం అక్కడ పట్ల కింద ఉండేసి మళ్ళీ ఇంకా గొర్రెలు తోలుకుని వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంకా నేను ఇక్కడే ఉన్నాను అనమాట. ఇంకా చెనక్కట్టి విషయం గురించి మాట్లాడితే ఇంకేం లేదు దాని గురించి మాట్లాడడానికి కూడా. పాసినాము, ఇంకా అది మొత్తం నానిపోయింది. చెనక్కాయలు కూడా ఒకవేళ రేపు కానీ గ్యాప్ వస్తే ఆడించుకుంటాము, లేదు ఇట్లా కంటిన్యూగా వన్ వీక్ కంటిన్యూ అయిందంటే ఇంక అంతే, ఎక్కడెక్కడ అక్కడే ఉంటుంది. పట్లలు కొట్టేసి ఎరువు కింద చేంజ్ చేయాల్సి వస్తుంది. మేము ఎక్కువ దాని మీద పెట్టుబడులు పెట్టలేదు కాబట్టి సరిపోయింది. అదే అప్పులు సొప్పులు చేసి మేము చేసిన ల్యాండ్కి ఇట్లా గుత్తలు అవన్నీ ఇచ్చి ఏం ప్రాఫిట్ రాకోకుంటే చాలా నష్టపోతాం మేము. దాని మీద పెద్దగా ఇన్వెస్ట్ చేయలేదు. చెనక్కాయలు కూడా మేము కొనిటివి ఏం కాదు, అంతకుముందు సీజన్లో మాకు పండినవే.
ఇంక ట్రాక్టర్కి ఒకటే ఖర్చు పెట్టుకున్నాం ఇత్తేకి, ఇంక అంతకుమించి ఇంక మేమేం పెట్టుకోలేదన్నమాట. మందులు కూడా పెద్దగా కొట్టింది లేదు, కూలోళ్ళం పెట్టింది లేదు. అవన్నీ మేము ఇన్వెస్ట్ చేసింటే ఖచ్చితంగా మాకు లాస్ వచ్చేది. ఆవులకి మేత దొరకకపాయా, చెనక్కాయలు అమ్ముకోవడానికి కూడా లేకుండా పాయా. ఇంకేం చేస్తాం, ఏం చేయలేం. ఇంకా మీరు ఎందుకు పాసినారు, వాతావరణం చూసుకోవాలి కదా అని అంటే, మేము చూసుకున్న టైంకి కరెక్ట్గానే ఉంది. అందులోనూ కొరవ్యాధి వచ్చిందనమాట చెనక్కాయకి. కొరవ్యాధి అంటే ఏంటంటే ఏమంటారు, ఇంకా శనగ శనగ చెట్లు ఉంటాయి కదా, అవన్నీ బాగా బిగుసుకుపోయి ఉంటాయి అన్నమాట. పాసినా పీకినా శనక్కాయలు రావు, అట్లే భూమిలోనే ఉంటాయి. ఇంకా శనగకట్టి విషయానికి వస్తే వేరుశనగ చెట్టుకి ఆకులన్నీ ఉంటాయి కదా, అవి ఏమి ఉండవు అనమాట, మొత్తం రాలిపోయి ఉంటాయి. అందుకు ఇంక అందులోనూ అక్కడక్కడ మోసులు పోయి ఆ మోజులోనే మళ్ళీ శనగ చెట్లు వచ్చినాయి అన్నమాట. అంత ఘోరంగా ఉంది. అందుకనేసి ఇంకా పీకినాం. ఇన్ని రోజులు రాలేదు కదా, దీపావళి ముందర రావాలి అనుకొని అదే పాసినాము, మొత్తానికి వచ్చేసింది. రెండు ఎకరాలు పాసినాము, ఇంకొక ఒక ఎకరా వచ్చేసి అట్లనే ఉంది. దాంట్లో ఏమైనా మిగులుతుందేమో పొట్టు కానీ శనక్కాయలు కానీ చూడాలి మరి. ఎనీవే, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అనే ఇచ్చేళ్ళండి. మేము మొన్న అమ్మిన పొట్టేళ్ళు అమ్మేసింది మంచిదయ్యింది, లేదంటే మేము లాస్ అయ్యే వాళ్ళమేమో. ఇట్లనే వర్షాలు పడి ఇట్లనే తుంపర పడుతూ ఉంటే అవి మేయవు, వెయిట్ లాస్ అయిపోతాయి, ఇంకా సరిగ్గా కనిపించవు, ఇంకా రేట్ తగ్గిపోయేటివి. ఇంకా అట్లనే కాలుగెట్లు ఉంటాయి కదా, వాటికి పుండ్లు అవ్వడం, సో అవి డ్యామేజ్ అయ్యి మాకు నష్టం జరిగేదన్నమాట. అంతో ఎంతో ఎట్లనో వాటిని అమ్మేసుకున్నా మంచిదైందనమాట. ఇంకా వెనక్కేసిన మూడు పొట్టెలలో ఒక పొట్లకేమో దాని టై వాసేసి మొత్తం అంతా పురుగులు పడి చాలా ఘోరంగా ఉందన్నమాట. చూపిస్తాను ఎండింగ్లో, ఒక చిన్న క్లిప్ యాడ్ చేస్తాను, మొత్తం చూపించలేదు. ఇంకా ఇంకో పొట్లేమో పూర్తిగా కాలు పైకెత్తేసి మూడు కాళ్ళతోనే నడుస్తూ ఉందన్నమాట. ఇంకో పొట్లేమో దానికి మొత్తం బొచ్చు బొచ్చు అయిపోయింది, వెయిట్ లాస్ అయిపోయింది అనమాట చాలా. అది కూడా ఈ తడకల్లోకి వేయాల్సిందే. కాకపోతే కొంచెం ఈ వాన తెరపిస్తే మాకు వాటికి షెల్టర్ రెడీ చేసుకొని వాటికి ఫుడ్ కూడా రెడీ చేస్తాం మేము. మంచి ఫీడ్ ఇవ్వడానికి ట్రై చేస్తామన్నమాట. ఎందుకంటే మన దానిలో ఎక్కువ పొట్ల పిల్లలు ఉన్నాయి కాబట్టి ఇప్పటి నుంచి మంచిగా చూసుకుంటే అవి ఫైవ్ మంత్స్ కల్లా మంచిగా కనిపిస్తాయి, మంచి వెయిట్ గెయిన్ అవుతాయి, మనం అమ్ముకోవడానికి కూడా బాగుంటుంది మనకు కూడా.
అట్లనే గొర్రెలను కూడా పక్కకేద్దామనేసి అనుకుంటున్నాము. అన్ని గొర్రెలు ఏం కాదు, కొంచెం ఏజ్డ్ అయిపోయిన గొర్రెలు ఉంటాయి కదా, అవి ఇక్కడే ఉండి మధ్యాహ్నం వరకు మేపి మధ్యాహ్నం తర్వాత కొంచెం ఇక్కడే చుట్టుపక్కల మేస్తూ ఉంటాయి కాబట్టి వాటిని మళ్ళీ గొర్రెలకి జాయిన్ చేస్తే మంచిగా ఉంటుంది. కొంచెం దూరం పోయినా కూడా అవి నడసలేవు, రాలేవు, ఇబ్బంది పడుతూ ఉంటాయి. ఇంకా తప్పక వాటిని అల్లిస్తూ ఉంటాం అట్లా. ఇది నా షెల్టర్ అనమాట. తుంపర పడతా ఉంది కదా, సో చైర్ వేసుకొని నాలుగు పక్కల కడ్డీలు వేసుకొని పైన పట్ట వేసుకున్నాం అనమాట. ఇంకా తుంపర పడుతోంది, ఇంకా టైం అయింది తినడానికి. ఇంకా మా ఫాదర్ ఇన్లా తింటున్నారనమాట, ఎల్లో కలర్ పట్ట కప్పుకొని. మా మదర్ ఇన్లా అట్లా పట్ట కప్పుకొని తిరుగుతాం చూడండి, వైట్ కలరు. అదనమాట ఇవాళ మా కష్టాలు, మా ఇబ్బందులు, మేము లాస్ అయిన చెనక్కాయ పంట. ఎనీవే, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ ఇచ్చేయాలండి. గావులు కూడా దొరికొచ్చినాం కదా, తేమకే తుంపర పడుతున్నా కూడా మేస్తున్నాయి పాపం అవైతే. నైట్ కొంచెం మేత తక్కువ వేస్తా వేస్తున్నాం ఈ మధ్య, ఎందుకంటే వాటికి ఫుల్గా మేత పెట్టడం వల్ల నైట్ టైము పొద్దున్నే వదలగానే అవి మేయట్లేదు, మధ్యాహ్నం అనంగా మేస్తున్నాయి. తీరా ఇంటికి వెళ్తాం కదా ఫైవ్ థర్టీకో ఆ టైంకో, అప్పుడు ఇంక ఇంటికి రాకుండా అట్లనే స్టిక్ ఆన్ అయ్యి అక్కడే మేస్తూ ఉంటాయి అన్నమాట. ఇదే ఆ పొట్లి చూడండి ఎట్లుందో. ఇంకా దాని కింద కూడా చాలా ఘోరంగా ఉంది అసలు, స్మెల్ చాలా బ్యాడ్గా వచ్చింది. దాన్ని ఎంత క్లీన్ చేసి ఎంత చూసుకున్నా కూడా ఇంకా చాలా ఇదే అయిపోయింది. గొర్రెలు కూడా రావట్లేదు. గొర్రె పిల్లలకి వేసి మేపుతూ ఉన్నామన్నమాట ప్రస్తుతానికైతే. దాని చుట్టూ అట్లనే ఉంది, రోజు రోజుకి హీనం అవుతుంది కానీ క్యూర్ అవ్వట్లేదు. ఇంకా అది వచ్చేసి కుంటిది గొర్రె ఉంది కదా, దానికి దీనికి గూట్లోకి వేసి రోజు కనేస్తా ఉంటాం కదా, సో మొత్తానికి ఇప్పుడు యాక్సెప్ట్ చేసిందనమాట ఆ పిల్లని, మంచిగా ఫీడ్ ఇస్తూ ఉంది.
హే.
హే.